ఈ ట్రిప్ మళ్ళీ అప్పుడు గెలుస్తుందా కళావతి? గెలుదా?
ఏమండి చెప్పలేమండి అది.
రెండు సార్లు గెలిచింది కదా,
రెండుగా రెండు సార్లు గెలిచింది సారు, మరి మూడోసారి గెలిస్తే అదృష్టం, లేకపోతే లేదండి.
ఇది మూడోసారి.
మరి ఇంకేంటి చెప్ప, మన మన వల్ల ఉంది కదా. మరి ఇప్పుడు వేస్తాము, సగం మంది వేస్తారో సగం మంది వేయరు, అందరూ వేసి వేసారు కదండి.
అవును అవును.
ఇటు పక్క అటు పక్క మారిపోతారు. ఇప్పుడు ఎమ్మెల్యే మారిపోయిన తర్వాత ఇప్పుడు మా లేబర్లు మారిపోరండి, అలాగ ఉంటుంది పరిస్థితి.
మరి పవన్ కళ్యాణ్ వస్తే ఏంటి ఉపయోగం ఉందా? పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ వస్తే ఉపయోగం అంత అదే ఫస్ట్ సారి ఇప్పుడు కదండి, మాకు తెలియదు కదా.
అవును
ఓటు గెలిచిన తర్వాత ఎలాగ ఉంటుందో ఎలా చూస్తారో ఏటన్నది కూడా తెలుస్తుంది అప్పుడు మాకు. ఇప్పుడు ఏటి తెలియదు కదండి మాకు.
అవును.
అదండి.
అంటే చంద్రబాబు ఇప్పుడు పవన్ కళ్యాణ్ కలిశారు కదా.
అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఉపాధి పని బాగానే ఉండేదండి. ఇప్పుడు జగన్ వచ్చిన కాస్త ఉపాధి పని లేదండి, చాలా ఇబ్బంది పడిపోతున్నాం.
లేదు. ఓ
మాకు పండగకి ఉపాధి పని ఉన్నప్పుడు పండగల ఖర్చులకి అన్నిటికీ ఉపయోగం ఉండేది మాకు. ఇప్పుడు జగన్ ఏడు తెలుసు, ఆ పెన్షన్ ఇస్తున్నాం కదా, ఈ డబ్బులు ఇస్తున్నాం కదా, అది ఒక్కటి వల్ల మాకు దీనికి ఒక రాదండి. మాకు కూలికి వెళ్తే తిని. ఇప్పుడు ఏంటి ఉపాధి పని ఉన్నప్పుడు ఏంటంటే ఉపాధి పనికి వెళ్ళాం, అందా యాభై వచ్చింది మాకు, ఖర్చుకు పనికి వచ్చేవి, అన్నిటికీ పనికి వచ్చేవి, రూపాయి కనబడేదండి మాకు ఉపాధి పనిలో. కానీ ఇప్పుడు ఉపాధి పని లేక చాలా ఇబ్బంది పడిపోతున్నాం మేము. అదండి
ఉపాధి పనులు లేవా? లేదు, తీస్తారా?
తీస్తారండి ఉపాధి పనులు లేవు ఇప్పుడు.
మరి చెరువులు పూడికలు అవుతున్నాయి కదా, మట్టి తవ్వకడాలు అవుతాయి.
ఎవరికో ఉన్నదండి ఇప్పుడు, అందరికీ లేదు. ఇప్పుడు చాలా మంది మా ఊర్లో కాదు పక్క పక్క ఊర్లు కూడా లేవండి ఇప్పుడు పనులు. ఉపాధి పనులు వల్ల లేక చాలా ఇబ్బంది పడిపోతున్నాం మేము ఇప్పుడు.
మరి ఉపాధి పనులు రావాలంటే బాబు రావాలి.
బాబు రావాలి, బాబు వస్తేనే ఉపాధి పనులు వస్తాయి మాకు.
అదే బాబు వస్తే జాబ్ వస్తుంది.
ఇప్పుడు జగన్ వచ్చాడు, ఎవరికైనా ఉద్యోగాలు వచ్చేవి, ఎవరికి లేదు కదండి. చంద్రబాబు నాయుడు అన్నప్పుడు ఇద్దరు నలుగురికైనా ఎలాగైనా ఉద్యోగాలు వచ్చేవండి, ఇప్పుడు లేదు కదా.
అవును,
చంద్రబాబుకి రావాలనే కోరుకుంటున్నాం మేము.
అంతే అంతే.
మాకు ఉపాధి పనులు లేవు.
ఈ మందు కూడా రేట్లు ఎక్కువ పెంచాడు కదా జగన్ వచ్చిన తర్వాత.
చాలా చాలా మందులు రేట్లు పెంచారు. రేట్లు ఇప్పుడు తాగిన వాళ్ళు కూడా ఏ ఇదేం ముందర కిక్కివ్వకుంటుంది కూడా అంటారండి ఇప్పుడు. అప్పుడు మూడు అంశాలు వేసిన వాళ్ళు ఏంటి తెలుసా, హే మూడు అంశాలు వేసినరా మరి వద్దురా నాకు కుక్కిచ్చేస్తుందిరా అని సన్నోళ్ళు అందరూ, ఏ రెండు కోటలు తేరా నేను తాగేస్తాను రా అంటారు ఇప్పుడు. నిజమా అబద్ధం సార్ తాగిన వాళ్ళు?
అవును అవును.
ఇప్పుడు అది ఏటీ లేదు. ఇప్పుడు ఇప్పుడు మూడు కోటలు తాగినా ఏటి లేనట్టుగా ఉందిరా, నాటు వేసుకుందాం రా అన్న ఉద్దేశం మీద ఉన్నారు ఒక్కొక్కరు.
అయ్యో.
నిజంగా అండి, ఆ డబ్బులు పెట్టిన బదులు ఎందుకు అనేసి ఊరుకొని పోతాండ్రు, జీకే తెచ్చుకొని తాగుకొంటారండి ఇప్పుడు.
జిక్కి అంటే?
అంతే చెట్టు కసి పండుతుందండి, అదే కారు వస్తుందండి, అది కోస్తారండి.
ఆహా.
అది అది ఇప్పుడు మనము అన్నం వండుకుందాం జంజాలుగా ఉంటుందండి, అది అలాగ ఉంటుంది కానీ కొంచెం పులుపుగా ఉంటుంది, తీపిగా ఉంటుంది, మంచి కిక్కిచ్చేద్దండి అది. అది దానివల్ల
ఇప్పుడు జీకే తాగుతున్నాం మరి ఇంకా.
నేను తాగడం లేదు, మా తమ్ముడు తాగుతారు జీకే.
ఓకే ఓకే ఓకే.
ఈరోజు మొత్తం ఎతికెళ్ళలో ఎక్కడ దొరకలేదు, అందరూ ఆపరేట్ చేస్తారండి. ఇప్పుడు ఆ మందు తాగాలంటే నూట యాభై రూపాయలు పెట్టి తాగాలంటే ఎక్కడ తెచ్చుకుంటామండి?
అవును
కూలోళ్ళకి ఎక్కడి నుండి తెచ్చుకుంటాం చెప్పండి?
అవును.
అప్పుడు ఉపాధి పనులు ఉండేవి, రేట్లు తక్కువ ఉండేవి, తెచ్చుకోయేలు ఎంతో కొంత తాగేసి కాముకొని పోయేలు.
చంద్రబాబు నాయుడు మంచి రేట్లు. అవును అవును.
అలా ఇప్పుడు ఏంటంటే మాకు ఈ ఈ కొండపూడి వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉంది మాకు. ఈ లవర్స్ల వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. కొంచెం కంట్రోల్ పెట్టుకుంటే బాగులాగా అనిపిస్తుందండి.
అంటే బా మనకి ఉపాధి పని రావాలంటే బాబు రావాలి.
బాబు రావాలండి. బాబు వస్తే ఉపాధి పనులు వస్తే అన్నీ బాగుంటుంది.
మరి గెలిపిస్తారు ఈ ట్రిప్ మీరు బాబుని?
గెలిపిద్దాము అనుకుంటున్నాం. అదండి, బాబు రావాలని
మీరు గిరిజనులో తల తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది కదా.
జరుగుతుంది.
అంతా మీ చేతిలో ఉంది ఉంది.
మా చేతిలో ఉందంటే బాబు రావాలని ఒక కంట్రోల్ మీద ఉంది. సగం మంది ఇప్పుడు ఏంటి తెలుసు, మనలోని మనలోనేనండి. ఏ జగన్కి వేద్దాం రా అన్నోళ్ళకులు, ఏ చంద్రబాబు నాయుడుకి వేద్దాం రా అన్నోళ్ళకులు, చాలా మంది మారిపోతారు సార్ అప్పటికి. అలాంటప్పుడు మనం ఏం చేయలేమన్నమాట. బాబు రావాలని దేవుడు మొక్కుకుంటున్నాం మేము.
అంటే ఇప్పుడు ఈ పిల్లలు స్కూల్లో బాగా చేశారంటే జగన్ వచ్చింది చేశాడా?
ఏం చేశాడండి?
నాడు నేడు స్కూల్లో చేయదా?
ఏటీ లేదండి పలకండి.
పాత బిల్డింగ్కి పెయింట్లు వేస్తాడా?
అంతే మరి ఇంకేం చేశారు? ఏం చేస్తారండి? ఏటి తవ్వేశారు, ఏటి పెట్టేశారు, ఏటి స్లాబ్లు వేస్తారు, ఏ పెట్టేశారండి? స్కూల్ పిల్లలు పెట్టాము పెట్టాము అంటున్నారు.
మరి ఎందుకు రెండుసార్లు గెలిచింది మరి మనకి కళావతి మీకు?
కళావతి గెలిచారంటే ఎందుకంత మా భూమి సగం గెలిచి ఓ మేము గెలుచుకున్నాం, ఇలా మా మా భూమి తీసుకుని వేరే వాళ్ళకి అప్పు చెప్పింది అనమాట చుట్టములకి. అవునండి, మాకు ఒక ఎక ఎకరాన్నర వాళ్ళకి ఉండేదండి.
ఏమాత్రం భూమి
అది కూడా వేరే వాళ్ళకి ఇచ్చింది, వాళ్ళ చుట్టాలకి ఇచ్చిందండి.
తీసుకుందా? అయ్యో,
అలాగ ఉందన్నమాట.
మరి కోర్టుకి వెళ్ళదా?
కోర్టుకి అన్నీ వెళ్ళాము, మాకు పట్టా ఉంది ఇది ఉంది అనేసి చెప్పింది అనమాట.
మరి మరి కళావతి గెలిపిస్తావు ట్రిప్పు?
మేము మరి ఈ ట్రిప్ గెలిపించ జరగదండి.
ఆవిడకి అయిపోయింది లాస్ట్ ఇదే ఎలక్షన్.
లాస్ట్ ఇదే.
ఇంటికి పంపిస్తారు.
మాకు పట్టాలు కావాలనేసి పక్క ఊరు వెళ్ళి కొండలు కొట్టామండి. ఆ ఇదిగో అదిగో ఇదిగో అదిగో నమ్మించి మోసం చేస్తుందండి.
అయ్యో.
నా నాలుగు నెలలు వెళ్ళామండి, తిరిగామండి. తిరిగినప్పుడు కూడా ఇస్తానులా ఇస్తానులా అనేసి మరి దేనికి పట్టించుకోలేదండి. అలాంటప్పుడు మరి ఎందుకు గెలిపించాలండి? అదే చంద్రబాబు నాయుడు అయితే పట్టాలంత పట్టాలు ఇచ్చాను, ఏది కావాలంటే అది పెట్టినండి, గ్యారంటీ చెప్తున్నానండి. అదే సరేనండి. అయితే
పర్లేదు,
పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తుంటావా?
చూస్తున్నానండి.
బాగా యాక్ట్ చేస్తాడా సినిమాలు?
పర్లేదండి,
చిరంజీవి పవన్ కళ్యాణ్ చూసారు.
మరి మరి ఏంటి ఇప్పుడు అవకాశం ఇస్తారా?
అన్నీ బాగుంటాయి. అవకాశం ఇస్తామండి. టీడీపీ మొత్తం అవకాశం ఇస్తాం.
చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిశారు కదా.
అదే అండి.
చంద్రబాబు ఉన్నప్పుడు బాగుందా, జగన్ ఉన్నప్పుడు బాగుందా?
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బాగుండే. జగన్ వచ్చిన కాసి డబ్బులు కూడా పెంచే ఇవన్నీ తీసుకుని మళ్ళీ అటు కూరగాయలు కూడా అన్నీ పె పెంచాడండి. ఆ పెంచడం మరి ఎంతవరకే జగన్ అంతా మనం వేయలేమండి. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్
అవునండి.
గిరిజనులకి మంచి లాభం ఉండేది కదా చంద్రబాబు నాయుడు టైంలో టైం.
బాగానే ఉండేదండి.
ఆ.
అదే
మరి ఈ ట్రిప్ కళావతిని గెలిపిస్తారా?
అక్కడంతా మరి ఏటి లేదండి మరి.
ఆ. అప్పుడు రెండుసార్లు గెలిచింది కదా, మరి మీరే కదా గెలిపించారు.
రెండుసార్లు గెలిచింది.
ఆ. మరి ఈ ట్రిప్ ఏం చేస్తారు కళావతికి?
కలవతంతే మరి
అవును.
యుద్ధం వెళ్ళిపోద్ది
ఆ?
ఈ ట్రిప్ లేదండి.
మరి లేదండి మరి ఓట్లు వేయడానికి మరి లేదు.
ఏం చేస్తారు?
చంద్రబాబు నాయుడుకే వేస్తాం మేము.
వేస్తారు అంతే.
అదే
పని పని బాగా ఉండేది అప్పుడున్నప్పుడు, ఇప్పుడు పని ఉందా పని?
అప్పుడు బాగుండేదండి పని. జగన్ వచ్చిన కాసే ఇప్పుడు సరిగా పని కూడా లేదు. ఇతను మన డబ్బులే తిరగ మళ్ళీ తీసుకున్నట్టుగా అయిపోతుందండి. అదే
అంటే పిల్లలకి అమ్మఒడి కానీ ఇవన్నీ ఇస్తున్నాడు కదా, నెక్స్ట్ స్కూళ్ళు బాగా పెడుతున్నాడు జగన్ మరి.
కొంత కొంత కట్ చేసి ఇస్తుండండి. అదే
ఎవరు వస్తే బాగుంటుంది అయితే?
చంద్రబాబు నాయుడు అండి.
రావాలి. Okay okay. Rolling.
Do subscribe saakshyamvizag. Watch, like, share and comment. Thank you.